అబద్ధాలు చెబుతూ చెరుకు రైతులను గత పన్నెండు సంవత్సరాలుగా మోసం చేస్తూనే ఉన్నారని తెలంగాణ రాజ్యాధికార రాష్ట్ర కార్యదర్శి ఆకుల హనుమండ్లు అన్నారు. జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలంలోని mutyampeta sugar factory దగ్గర telangana rajyadhikara party ఆధ్వర్యంలో చెరుకు రైతులతో మాట ముచ్చట కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రైతుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆకుల హనుమండ్లు మాట్లాడుతూ గతంలో బీఆర్ఎస్ అధికారంలోకి వస్తే వంద రోజుల్లో ప్రారంభిస్తామని చెప్పి పది సంవత్సరాలు గడిచినా ప్రారంభించలేదని, అలాగే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రారంభిస్తామని చెప్పి కమిటీ వేసినప్పటికీ కార్యాచరణ ప్రారంభించలేదని విమర్శించారు. ప్రతిసారి రైతులను వివిధ రాజకీయ పార్టీల నాయకులు మోసం చేస్తూనే ఉన్నారని మండిపడ్డారు. తెలంగాణలో rajyadhikara party అధికారంలోకి వస్తే మొట్టమొదటిసారిగా షుగర్ ఫ్యాక్టరీ ప్రారంభోత్సవానికి సంతకం చేస్తామని తెలిపారు. షుగర్ ఫ్యాక్టరీ ప్రారంభించని ఎడల రైతులతో కలిసి షుగర్ ఫ్యాక్టరీ భూములను దున్ని రైతులకు పంచుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో rajyadhikara party నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలంగాణ ప్రభుత్వం వచ్చిన నుండి నేటి వరకు తెలంగాణ మరియు కాంగ్రెస్ వాళ్ళు మోసం చేస్తూనే ఉన్నారు. ఎలక్షన్ల పండుగ రాగానే ఎలక్షన్లు ఓట్ల కోసమే కేవలం ఆలోచించి రైతులను ఓటు బ్యాంకుగా వాడుకుంటున్నారు. వీళ్ళ కష్టం, రైతుల కష్టం అనేది వాళ్ళకు తెలియదు. ఎలక్షన్ అయిపోగానే మూసేసి మళ్ళీ ఎలక్షన్ రాగానే మళ్ళీ వస్తారు. ఈ మోసం చేసేటందుకు వీళ్ళకు పనిచేద్దురు, పనిచేస్తే వీళ్ళు మళ్ళా దొరకరు, రైతులు మళ్ళా ఓట్లేయరని దురహంకారంతో దురాలోచనతోని ఈ ఫ్యాక్టరీని తెరిపించక బంద్ చేయడం జరుగుతుంది. రెండు వందల కోట్లు అనేది పెద్ద విషయం కాదు. ఇవాళ హైదరాబాద్ నగర శివార్లలో ఒక్క ఎకరం అమ్మితే నూట యాభై కోట్లు వస్తుంది. ఆ నూట యాభై కోట్లు పెడితే ఈ ఏరియా అంతా, ఈ డివిజను, ఈ డిస్టికు, ఈ మండలాలు మూడు ఐదారు మండలాలు బాగుపడతాయి. ఒక ఎకరం అమ్మితే నూట యాభై కోట్లు వస్తుంది. నూట యాభై కోట్లు పెడితే ఫ్యాక్టరీ సస్యశ్యామలంగా నడుస్తుంది. కానీ ఎందుకు కావాలని ఉత్తుతుల్లో దీన్ని యాజమాన్యంది తప్పు, లేదా గవర్నమెంట్ తప్పు, లేదా నాయకులది తప్పు, ఇది ఎవరిది అర్థం కాకుండా అందరు వచ్చి మేము నడిపిస్తాం, మేము నడిపిస్తాం, మేము తెరిదిస్తామని అంటారు. కానీ ఎవడు తెరి తెరిదేడు తున్నాం. చాలు చేయాలా ఫ్యాక్టరీ, లేదా గవర్నమెంట్ చాలు చేయాలా, లేకుంటే ఎప్పుడు ఫ్యాక్టరీ చాలా అయిందో ఆ ఫ్యాక్టరీ చాలా నుంచి చెరుకు పెట్టిన రైతులు చెరుకు పెట్టిన రైతులకు పూర్తి హక్కు ఉంటుంది దీని మీద. వాళ్ళ కష్టం ఉన్నది, వాళ్ళ రక్తం ఉన్నది. మీరు చాలు చేయండి, గవర్నమెంట్ చాలు చేయండి. లేకపోతే ఫస్ట్ నుంచి పెట్టిన రైతుల మందరం వచ్చి మా tinmar mallanna తీసుకొచ్చి ఇక్కడ కూర్చుండబెట్టి మంచికింత మంచిగా అర్ధ ఎకరం అత్తే అర్ధ ఎకరం, ఎకరం అత్తే ఎకరం అందరితోని దున్నిపించి వ్యవసాయం చేసుకొని పండించుకుంటాం. మీరు తీయకపోయినా మా భూమి మేము తీసుకుంటాం. మా భూమి మా ప్రజల కోసం, మా రైతుల కోసం, డెవలప్ డెవలప్మెంట్ కోసం నిర్మించిన ఫ్యాక్టరీ. ఈ ఫ్యాక్టరీని మీరు రాజకీయం చేసి కేవలం డబ్బుల కోసమే వాడుకుంటామంటే ఊరుకునేది లేదు.